ఆదికేశవులు, విహారి, కనక మహాలక్ష్మి వీళ్ళంతా కలిసి దీపాలు వెలిగించి ఆ దీపాలను కోనేటిలో వదులుతారు. మరోపక్క సహస్ర, పద్మజాక్షి, సరస్వతి వీళ్ళంతా కూడా మరొక వైపు కోనేటిలో దీపాలు వదులుతారు. ఇక ఆ తర్వాత ఆదికేశవులు కుటుంబం అంతా కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు విహారి, ఒక్క నిమిషం, నేను కోనేటి దగ్గర ఫోన్ పడేసుకున్నాను, ఆ ఫోన్ తీసుకొని వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కనక మహాలక్ష్మి, విహారి గారు మీరు ఒంటరిగా వెళ్ళకండి, నేను కూడా వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అమ్మా, మీరిద్దరూ కలిసి త్వరగా వచ్చేయండి అని చెప్పి ఆదికేశవులు, గౌరీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు కోనేటి దగ్గరికి వెళ్తే ప్రమాదం అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఎందుకని విహారి అడుగుతాడు. పద్మజాక్షి అమ్మగారు, యమునమ్మగారు, సహస్ర అమ్మగారు వీళ్ళంతా కూడా అక్కడే ఉన్నారు, మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని చూసేస్తారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ షాక్ అవుతూ ఉంటాడు. తర్వాత విహారీ వెనక్కి తిరిగి నిలబడి ఉండగా సహస్ర అక్కడికి వచ్చి విహారీ భుజం మీద చేయి వేస్తుంది. దాంతో విహారీ షాక్ అవుతూ వెనక్కి తిరిగి చూస్తాడు. సహస్ర, సరస్వతి, అంబిక, పద్మజాక్షి వీళ్ళంతా కూడా అలా విహారీని కోపంగా చూస్తూ ఉంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.